మోపిదేవి మండలం టేకుపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కాంచీ కామకోటి పీఠస్థ శ్రీ బాలాపార్వతీ సమేత రామేశ్వర స్వామి వారి దేవస్థానంలో నిన్న రాత్రి అనగా పదో తారీఖు రాత్రి దాదాపుగా పన్నెండున్నర నుంచి ఒంటి గంట లోపు కొంతమంది దుండగుల లోపలికి ప్రవేశించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కవచము, గణపతి స్వామివారి కవచము, వీరభద్ర స్వామివారి కవచము, వెండి కవచాలు మూడు తలుపు తాళాలు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళి ఇద్దరు మనుషులు మా సీసీటీవీ కెమెరాలు కనిపించారు. ఇద్దరు లోపలికి వెళ్ళి ఆ మూడు కవచాలు తీసుకొని వెనక మార్గం గుండా మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు. ఈ విషయాన్ని మా ప్రాంత ఎమ్మెల్యే గారికి తెలియజేయటం వల్ల వారి అబ్బాయి వచ్చి ఇక్కడ మొత్తం అంతా పర్యవేక్షించి పోలీసు వారిని పిలిచి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు.
ఉందా?
పదిహేను కిలోలు పై మాట బరువు ఉంటుంది మూడు కవచాలు కలిపి.
అరవై
పదిహేను పదిహేను లక్షలు దాదాపుగా.
పదిహేను లక్షల దాకా దాదాపుగా.
ఆంజనేయ స్వామి.
కుమారస్వామి
ఉమ్, ఆ రెండింటికి ఉన్న వెండి కవచాలు తీసేస్తారు.
వెండి కవచాలు అక్కడ వీరభద్ర వెండి కవచం కూడా తీసేసారు.
ఇప్పుడు ఆ తలుపు వేసి ఉంటుందయ్యా.
అక్కడ తలుపు లేదండి అసలు.
అది కాదు, అది కాదు, అది పోసినట్టుంది.
తలుపు ఉండదు అది అట్లా.
దేవుడు అంటే భయం లేదు అసలు, ఇట్లా చేస్తున్నారు విచిత్రం. మనం ఏం దేవుడికి దండం పెట్టుకుంటానే ఎడంగా పని చేశారు.
కూడా ఇటు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోవడం కూడా ఇటు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోవడం కూడా ఇటు వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చి ఇటు వెళ్ళిపోయారు.
టేకుపల్లి గ్రామంలో చాలా ప్రసిద్ధమైన దేవాలయం శివాలయం. ఈ దేవాలయంలో నిన్న రాత్రి సుమారు ఒంటి గంట సమయంలో ఇద్దరు దొంగలు వచ్చి ఇక్కడ దేవుడి యొక్క కవచాలు, వెండి కవచాలని దొంగలించి వెళ్ళిన పరిస్థితి ఈరోజు మనం సీసీ కెమెరాల్లో తెలిసిన వెంటనే ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఆ వెండి కవచాలను తెలిసి పట్టుకుంటానికి సీసీ కెమెరాలో ఇద్దరు ముసుగేసుకుని తీసుకెళ్ళినట్టు అవన్నీ కూడా రికార్డింగ్స్ చూడటం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రావటం జరిగింది. క్లూస్ టీమ్ కూడా వస్తుంది, వారు కూడా దారిలో ఉన్నారు ఇప్పుడు. సో వారి ద్వారా కూడా ఇది పట్టుకుని దీన్ని గట్టిగా గట్టి చర్య తీసుకుంటాం జరుగుతుంది. తప్పకుండా మరొకసారి ఇటువంటి పరిస్థితి మరి ఏ దేవాలయం కాదు, ఎక్కడా కూడా తప్పు చేయటానికి ఆలోచన రాని విధంగా ఈరోజు వారికి తగిన విధంగా శిక్ష పడే విధంగా చూస్తామని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వారిని పట్టుకుంటానికి తప్పకుండా సహకరించి, ఎందుకంటే దేవాలయాల్లోకి కానీ ఇతర పెద్ద ప్రసిద్ధ వీటి మీద వెళ్ళటం అనేది చాలా తప్పు. అటువంటిది ఈరోజు వీటి మీద దొంగతనాలు చేయటం అంటే ఇంకంతకన్నా దారుణమైంది లేదు. అటువంటి దొంగతనం చేసిన వారికి గట్టి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తప్పకుండా డిపార్ట్మెంట్ కూడా సహకరించి వారిని కూడా పట్టుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి తప్పకుండా దాన్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి దేవుడికి మళ్ళీ పెట్టే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.